హలో అండి అందరికీ. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసరికి వేడి వేడి మిర్చి బజ్జీ అండి. అసలు మిర్చి బజ్జీ అంటేనే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఈవినింగ్ అయ్యేసరికి టీ తాగేటప్పుడు అలాగే స్నాక్ ఐటెం వరకు స్నాక్స్ కావాలన్నా ఏది కావాలన్నా సరే ఎక్కువగా ఈ మిర్చి బజ్జీ అనేది ఎక్కువగా తింటూ ఉంటారండి. ఈ మిర్చి బజ్జీ అనేది బయట రోడ్ సైడ్ దొరికే బండి మీద అయితే ఏవేవో కెమికల్స్ అనేది కలుపుతూ ఉంటారు. అదే మనం ఇంట్లోనే వేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం అలాగే రుచికి రుచి అనేది వస్తుందండి. ఈ విధంగా వేసుకుని మనం హెల్తీగా ఉండొచ్చండి. దానికోసం నేను ముందుగానే ఈ మిర్చి బజ్జీ కోసం మిర్చి అనేది శుభ్రంగా వాష్ చేసుకుని తుడుచుకుని అలాగే మిర్చికి మధ్యలో చీలికలాగా చీల్చుకుని సాల్ట్ అనేది పెట్టుకున్నానండి. ఇలా సాల్ట్ అనేది యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనం మిర్చి బజ్జీ అనేది నోట్లో పెట్టుకుని తినేటప్పుడు మంచి టేస్టీగా అలాగే క్రిస్పీగా కూడా ఉంటుందండి ఈ సాల్ట్ అనేది పెట్టడం వల్ల. ఇలాగ అన్ని మిర్చి బజ్జీల్ని ఇలా చీలికల కింద చీల్చుకుని సాల్ట్ పెట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని ఇలా రెడీ చేసుకుని ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఈ మిర్చి అండి మనం తీసుకున్న మిర్చి అండి. అంతేకాకుండా మనం ప్యూర్ శనగపిండి అనేది వాడుతున్నామండి రెసిపీ కోసం. అలాగే ఒక బౌల్ అనేది తీసుకుని దాంట్లోనే మనం తీసుకున్న శనగపిండి అనేది ఎంతవరకు అవసరం అవుతుందో అంత క్వాంటిటీ అనేది ప్యూర్ శనగపిండి అనేది తీసుకున్నాను. ఇక్కడ నేను ఎటువంటి పౌడర్స్ ఏమీ మిక్స్ చేయట్లేదండి. అలాగే శనగపిండిలో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. అంతేకాకుండా కొంచెం తిని సోడా కూడా వేసానండి. అలా వేసిన తర్వాత వేళ్ళతో బాగా కదుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేస్తూ ఇది పిండి అనేది బజ్జీ కన్సిస్టెన్సీ పిండి వచ్చేలాగా చూసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం వాటర్ అనేది పోస్తూ పిండి అనేది బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ శనగపిండిలో ఎటువంటి గడ్డలు అనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం ఎంత ఫాస్ట్గా మిక్స్ చేసుకుంటే గడ్డలు అనేది అంత తక్కువగా ఉంటాయండి. ఇలా గడ్డలు ఏమీ లేకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా బజ్జీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి స్మూత్గా. ఇలా కలుపుకుంటే కనుక మనకు బజ్జీ అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తుందండి. తినడానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. దానికోసమే ఇక్కడ నేను కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తూ ఇలాగ మెత్తగా స్మూత్గా పిండి అనేది కలుపుతున్నానండి. ఇక్కడ చూసారు కదా, బజ్జీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకున్నాను. ఇలా కలిపిన తర్వాత దేంట్లోనే తినిసోడా అనేది వేసానని చెప్పాను కదండి. ఆ తినిసోడా వేసి ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ తినిసోడా వేయడం వల్ల ఏంటంటే మనకి బజ్జీ అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది, తినడానికి టేస్ట్ బాగుంటుందండి. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అనేది వేస్తున్నానండి. ఇక్కడ నేను రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ అనేది వాడుతున్నానండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మనం ఏదైనా బజ్జీలు అనేది వేసినప్పుడు ఈ ఆయిల్ కనుక వాడితే ఎక్కువగా ఆయిల్ అనేది పీల్చవండి బజ్జీలు, చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. దానికోసమనే నేను ఇక్కడ రిఫైన్డ్ ఆయిల్ అనేది వాడుతున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్ చేయడం కోసం కొంచెం పిండి అనేది వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి బజ్జీ బ్యాటర్ని అనేది తీసుకుని దాంట్లో ఇలా పచ్చిమిర్చి టూ సైడ్స్ అన్ని బాగా ఫోల్డ్ చేసుకుని ముంచుకుంటూ ఉండాలండి. ఇలా వేసిన తర్వాత మూకుట్లో వేస్తే కనుక బజ్జీ అనేది ఇలా బుడగలు బుడగల కింద పొంగుతూ ఉంటుంది. ఇలా పొంగితే కనుక మనకి బజ్జీ అనేది లోపల లేయర్ల వరకు ఉడుకుతూ ఉంటుందండి. అలా ప్రతిసారి ఒక్కొక్క మిర్చి అనేది తీసుకుని ఆయిల్లో డిప్ చేసుకుని కడాయిలో వేసుకుంటూ ఉంటే మనకి బజ్జీ అనేది క్రిస్పీ క్రిస్పీగా చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా కూడా ఉంటుందండి. దానికోసమని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కటిగా పిండిలో డిప్ చేసుకుంటూ మిర్చిని ఈ విధంగా నేను బజ్జీ అనేది వేసుకుంటున్నానండి. ఇలా బజ్జీ అనేది వేసిన వెంటనే కదపకూడదండి. కదిపినట్లయితే ఏమైనా పిండి అనేది గట్టికి అంటుకుపోయే ప్రమాదం అనేది ఉంటుంది. దానికోసమని అన్నీ వేసేసిన తర్వాత ఒకేసారి ఒక నిమిషం ఆగిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా స్పూన్ పెట్టి కదుపుకుంటున్నాను. ఇలా కదిపినప్పుడు బజ్జీ అనేది విడిపోతుందండి. అలా విడిపోకుండా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే ఇక్కడ బజ్జీలు ఏమైనా అతుక్కున్నట్లయితే రెండు రెండు బజ్జీలు అతుక్కుంటూ ఉంటాయి కదండి. అలా అతుక్కున్నట్లయితే స్పూన్ పెట్టి సపరేట్ చేస్తే వెంటనే సపరేట్ అయిపోతాయండి ఆయిల్లో ఉండగానే. అలాగే అంతేకాకుండా ఇక్కడ బజ్జీ అనేది ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడే మనకి బజ్జీ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారుతూ ఉంటుందండి. అలా మారినప్పుడు మనం పాన్ నుంచి సపరేట్ చేసుకోవాలి. కాకపోతే నాకు ఇంకా ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది రాలేదండి. దానికోసమే నేను ఇంకా ఫ్రై అనేది చేస్తున్నాను ఈ బజ్జీల్ని. అలాగే ఈ బజ్జీలు అనేది ఫ్రై చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. ఏమాత్రం మనం ఆయిల్లో అజాగ్రత్తగా ఉన్నా సరే ఆయిల్ అనేది స్టవ్ నుంచి కింద పడిపోయి చేతి వేళ్ళు అనేది అంటుకుపోతూ ఉంటాయండి. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా నాకు బజ్జీలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసినాయండి. ఇలా వచ్చిన తర్వాత బజ్జీలు అనేది ప్యాన్ నుంచి ఒక్కొక్కటిగా మనం సపరేట్ అనేది చేసుకోవచ్చు. ఇలా సపరేట్ చేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే మనకి వేడి వేడి మిర్చి బజ్జీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ మిర్చి బజ్జీ అనేది అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ కాలంలో మిర్చి బజ్జీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఈవినింగ్ టీ తాగే టైంలోనూ అలాగే స్నాక్స్ టైంలోనూ ఈ మిర్చి బజ్జీ అనేది ఎక్కువగా తింటూ ఉంటారండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రోడ్ల మీద బండ్ల మీద దొరికి ఈ మిర్చి బజ్జీని ఎంతో ఇష్టంగా తింటున్నారు. అదే రోడ్ సైడ్ బండి మీద అయితే మొక్కజొన్న పిండి అనేది వాడుతూ ఉంటారండి. అదే మనం ఇంట్లో చేసుకుంటే ప్యూర్ శనగపిండితో ఈ విధంగా చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇలా రెడీ అయిన మిర్చి బజ్జీని మధ్యలో చీల్చుకుని కొన్ని ఆనియన్స్, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే కొంచెం లెమన్ అనేది కట్ చేసుకుని పిండుకొని ఇలా ఒక్కొక్కటిగా రెడీ చేసుకుంటూ ఉంటే అసలు టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఇక్కడ నేను వీడియోలో చూపించడానికి చేస్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. అంత యమ్మీ యమ్మీగా, టేస్టీ టేస్టీగా, అలాగే క్రిస్పీ క్రిస్పీగా ఉంటున్నాయి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి ఈ మిర్చి బజ్జీలు అనేది మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా వస్తాయండి. లోపల హాట్ హాట్గా, అలాగే పైన సాఫ్ట్గా తింటుంటే కూడా చాలా టేస్టీగా అలాగే క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఇక్కడ మిర్చి లోపల నేను సాల్ట్ అనేది యాడ్ చేశాను కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయండి. అలాగే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ అనేది డిప్ చేసిన తర్వాత కొంచెం లెమన్ అనేది ఇలా పిండుకున్నాను. ఇలా పిండితే కనుక తింటూ ఉన్నప్పుడు లోపల కారం కారంగా, పైన కొంచెం పుల్ల పుల్లగా, లోపల ఆనియన్ అనేది టేస్టీ టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి మిర్చి బజ్జీ రెడీ అయింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.